ఇంక ఇప్పుడైతే గుడి దగ్గరికి వచ్చేసామండి.
ఏ పడతావు.
చూడండి మా పాప ఎలా హాయ్ చెప్తుంది.
నవ్య హాయ్ చెప్పు.
ఇంకా మార్నింగ్ ఎర్లీగానే మేము 7 కల్లా స్టార్ట్ చేసాము పూజ అయితే. ఎందుకంటే ఎండలు ఎక్కువగా ఉన్నాయి కదా, చిన్నపిల్లలు అది ఉన్నారనేసి మేము త్వరగానే పూజ స్టార్ట్ చేసాము. ఏదో చెప్తుంది. మా అబ్బాయి తెలియక అక్షింతలు నెత్తి మీద వేసుకున్నాడు, వెనక్కి ఏమంటే మమ అని.
నెత్తి మీద కాదు, వెనక్కి వేసుకోవాలి.
సంస్థాయ భూత విఘ్నకర్తారాష్టగచ్చ హరి ఆచార్య పర్యంతం వందే గురు పరంపరాం జ్ఞానానందమయం దేవం నిర్మల స్ఫటికాకృతిం ఆధారపక్షే
ఇంక ఇప్పుడైతే ఆకు పూజ స్టార్ట్ చేయడానికి ఫస్ట్ ఆయన ప్రిపేర్ చేసుకుంటున్నారు,
పక్షి
త్రయోదశమ్యాం శుభతిథౌ వాసరః వాసరస్తు భౌమవాసర యుక్తాయాం స్వాతి నక్షత్ర యుక్తధారయన్ విష్ణోః కర్మాణి పశ్యత యతో వ్రతాని పశ్యసేంద్రస్య
మంత్రాలు చదువుతున్నారు. అయితే మా పాప గొడవ చేస్తుంది అటు ఇటు
పూజ చేయి,
తద్విష్ణో
తిరుగుతూ.
ఎక్కువ మాట్లాడు.
పరమం పథకం సదా పశ్యంతి సూరయః తద్విప్రాస విపన్యవు జాగృవాం సస్యమింధతే విష్ణోర్యః పరమం పదం హరి ఓం తత్సంయోరావృణీమహే కాదమేవీశ్వసరసమానుషేభ్యः ఊర్ధ్వం జిగాదభేషజం సంయోస్తుపదే శం చతుష్పదం శాంతి శాంతి శాంతిహం సహస్రశీర్షాపురుషం ఉతామృత్వశేషానహతనే నాతిరోహతి ఏతావానస్య మహిమతోజ్జాయ గచ్చ స్వాభూతాని త్రిపాదస్య అమృతం దివి త్రిపాదోర్ధావదే పుష్పాదోస్యేహం భవాద్.
ఇంకొంచెం కిందకి కడతారా దండ?
ఇక్కడైతే దండ వేస్తున్నారు స్వామివారికి.
అందుకే కొంచెం తాడు
అది కొంచెం పైకి ఉన్నట్లు అనిపిస్తుంటే కొంచెం కింద కడుతున్నారు.
వెనక్కి వెళ్ళి అక్కడ ముడేయమ్మా.
అక్కడ అందటం లేదనేసి మా అబ్బాయి వెళ్ళి కొంచెం హెల్ప్ చేశారు ముడి వేయటానికి. ఇంకా కట్టడం అయితే అయిపోయిందండి దండ. ఇంకా అక్కడ వెనకైతే కట్టేశారు.
తరంగితమంగళ ఓం మిత్రాస్వం క్రోధం
పడతాడులే ఉండు.
గంధద్వారాం దురాదర్శాం ప్రాతక గంధిగంధాం పరికల్పయామి ఆయి దుర్మారోహస్వాగం వినాశ పరమంత్రయాకర్త పర్యంత ప్రభే సర్వగ్రహ వినాశన భీమసేన సహాయకృతం సర్వదుఃఖ హరం సర్వలోక మనోజవాన భావం పారిజాత సర్వమంత్ర సర్వ సర్వయంత్రాత్మక కవీశ్వర మహాక సర్వరోగ హరియన్ ప్రభువే భావం బల సిద్ధికర కంధర విద్యా తత్వకర్త విశ్వేతన విశ్వేతన భావం హరీశ్వరం తర్క రామాయణ భక్త కళ్యాణ ప్రకృతన విశ్వంబరాయణ భావం విశ్వమూర్తేన విశ్వాకారాయ విశ్వపావనాయ భావం విశ్వాత్మన విశ్వసేవ్యన విశ్వకవ్యన భావం రవియన విశేషణ విశ్వగమ్యాన్ విశుద్ధ్య మహావాన ఓం రక్షోత్తమ రామదూతాన ఓం శాకిని జీవహార ఓం
ఇంకా అక్కడైతే ఆకుపూజ స్టార్ట్ చేశారండి. మా పెద్ద అత్తయ్య గారు ఆవిడ తను మొక్కుకున్నదంట అప్పుడు కరోనా అప్పుడు. ఇంకా అందరికీ కుదిరి కుదరక ఇప్పుడు స్టార్ట్ చేయటం అయితే జరిగింది. నాలుగిళ్ళు మేము నలుగురు మామయ్యలు అందరూ కలిసి చేసుకున్నాము. నాలుగు కుటుంబాలు కలిసి ఆడపిల్లల్ని పిలుచుకొని.
ఆ తనైతే మా నాలుగో అత్తయ్య గారు, లాస్ట్ ఆవిడ.
జగదీశనేశ్వర జగత్పతి హరే నమః శ్రీశాన్ భంజన పార్థద్వయ వాయుపుత్రాన అమిత పుచ్చాన భావం బ్రహ్మాను బ్రహ్మభుచ్చాన బ్రహ్మేశ్వర పరమేశ్వర పర జ్ఞాని నమ వాండాన భావం వనేశ్వర దేవతాన సీతాన భావం శివాయ ఉదక్రమణ దేవాన్ సంసార భైనాశన వాద్యబంధన కృతే భావం విష్ణుజేత్ర వస్రాను లంకా హరి నమ లంకా పురుషాన భావం.
చూడండి, మర్రి చెట్టుకి ఇప్పుడు ఇది ఎన్నో సంవత్సరాలు అవుతుందంటండి. ఇక్కడ పుట్టి పెరిగిన వాళ్ళకు కూడా తెలియదంట ఎప్పుడు ఎన్ని సంవత్సరాలు అయిందో కూడా సరిగా. ఒక 100 సంవత్సరాలు దాటుండొచ్చేమో అంటున్నారు ఉజ్జాయింపుగా. అసలు చాలా పెద్ద చెట్టు అండి. ఇక్కడే పిల్లలందరూ ఆడుకునే వాళ్ళు, ఎండలకి అది వెహికల్స్ పెట్టుకుంటారు, అందరు కూర్చోవడం అదంతా చేసేవాళ్ళు. తినైతే మా రెండో మామయ్య వాళ్ళ కొడుకు.
మహారామభక్తాన భావం చిరంజీవి భావం రామభక్త దర్శక విధాతానమం అక్షాంధ్ర కాంచనాభాన భావం పంచవక్ర మహాతపస్య సింహిక ప్రాణభంజన మహారావణ మర్దన సూర్య అవధీశ వ్యాకృతం పండిత చతుర్బాహవేనం వీర మహాత్మన భక్త వత్సల రామచూడామణి భృంగాక్ష వార్త మైనాక భూమిత కాపలీకృత భర్త సుతేన వాగ్మిని ధర్మత కాలనీ ప్రదం హరిమర్కడ మర్కడ దాంత శాంత ప్రసన్నాత్మన భావం.
ఇంకా ఆ అబ్బాయి అయితే మా నాలుగో మామయ్య వాళ్ళ కొడుకు, వాళ్ళ మనమడు. ఆకు పూజ అందరినీ ఆకులు పెట్టిండమ్మా తలా నాలుగంటే పెడుతున్నాము.
గ్రహ సర్పంజర భేద దహభావ లోకపూజ జాంబవతి ప్రీతివర సీతా సమేత శ్రీ రామపాద సేవా దురంధరాయ శ్రీపతి వాయుపుత్ర వాయువేన వచనాయ అమృత వీరాయణ గ్రామవాసన నిర్గ్రాణ సర్వాయ మహావం బ్రహ్మరూపిణి గుణాస్ మధ్యాహ్నమావం గురుముద్గమ్యాన గురుగ్రానమావం గురుసేనమో వృషవాంచ ఫలదాయకం భూర్లోకానమావం సత్యవాన్ బ్రహ్మచార దేవ కళాధారం ప్లస్ పాదాగమనేన ఓం శ్రీగమ్యానమ ప్రాత్పరానమావం అనాదేన భావం పరాత్పరాను సాయు యో సంసార భయనాశ జ్ఞానమావం జన్మ మృత్యు జనాగమ మాయా నిమిత్తరాశేన భావం నిలయానం శ్రీ హరయే నమః జ్ఞానపంజరాయ నమః శ్రీవత్స వక్ష వైకుంఠ పతే నవ్యాను సుధా తనవే యాదవేంద్రాయ నమః నిత్య యవ్వన రూపవతి చతుర్విహ వందే పద్మకరాం ప్రసన్నవదనాం సౌభాగ్యదాం భాగ్యదాం హస్తాభ్యాం అభయ నానా విధైర్భూషితాం భక్త అభీష్టార్పదాం హరిహర బ్రహ్మాది సేవితాం పార్శ్వే శంకజ పద్మానుషయుక్తాం సదాశక్తిభిः సరసిజనే సరోజస్తే ధవళత్రాంకుశ గంధమాల్య శోభే భగవతి హరివల్లభి మనోదుర్గా మహాకాళి బ్రహ్మ విష్ణు శివాత్మ మాతర్నమామి కమలే కమలాయతాక్షి శ్రీ విష్ణు హృత్కమలవాసి మాతః క్షీరోదదే కమల కోమల గర్భ గౌరీ లక్ష్మీం ప్రసీద అంతాం శరణ్యే సర్వ మంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్రయంబకే గౌరీ నారాయణి నమోస్తే మాత నమామి కమలే కమలాయతాక్షి శ్రీ విష్ణు హృత్కమలవాసిని విశ్వమాతః క్షీరోదతే కమల కోమల గర్భ గౌరీ లక్ష్మీం ప్రసీదం తాం సరజి సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్రయంబకే గౌరీ నారాయణి నమో హరి ఓం శ్రీ సుమిత్రా సమేత వీరాంజనేయ పాదారవిందోహ నానావిధ పరిమళపత్ర అష్టోత్తర శతసహస్రనామ నాగవల్లి పూజ బహుజ్జాత్మ భవత్కర్మ కరిష్యామి తద్భగవాననుమయుదాం ఆంజనేయ మహావీరం బ్రహ్మ విష్ణు శివాత్మికం సరుణార్క ప్రభో శాంతం రామదూత్యం నమామిహం.
ఊర్మిళ.
ఓం అతులిత బలధామం స్వర్ణశీలావదేహం ధనుజవన కృశానం జ్ఞానామగ్రగణ్యం సకల గుణ నిధానం వానరాణాం అధీశం రఘుపతి ప్రియభక్తం వాత జాతం నమామి శ్రీ సువర్తనా సమేత వీరాంజనేయ స్వామి.
ఇంకా తినైతే మా నాలుగో మామయ్య గారు.
పరిమళపత్ర అష్టోత్తర శతసహస్రనామ నాగవల్లి పూజాం యజమానస్య మనోవాంఛ పరివాంఛ పరిపూర్ణ రమే కామే ఉచ్యర్థం ఇష్టకామ్యార్థ సంసిద్ధం సర్వ విద్యా వ్యాపార ముఖ్యేన ధనధాన్య సముచ్యతం మనోవాంఛాఫలసిద్ధి వీరాంజనేయ స్వామి సదా అనుగ్రహ ప్రసాదిశ్చరి ప్రాతకాల విశేష అష్టోత్తర. వెంకటాద్రినిలయ కమలా కామకపుమాన్ అభంగర విభూతర్ణ శీఘ్రమేవ శరీరారోగ్యమనోభీష్టం హంతో శ్రీమంతో హంతు వీరాంజనేయ స్వామి మానం భవతి ఐశ్వర్యం భవతి సంవత్సరం దీర్ఘ ఆంజనేయ స్వామి పరిపూర్ణ అనుగ్రహం శీఘ్రమేవ మనోభీష్ట సిద్ధికరం బలకరం ఆద్యం తచ్చ భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రజాపో జ్యోతిర్సంతం బ్రహ్మ భూర్భువ శ్రీ సూత్రాసమేత వీరాంజనేయ ధ్రువ ఉత్సవ కౌతుక పరివార దేవతాభ్య యథాభాగం ప్రాతకాల మాధ్యాహ్నకాల అవసర యథాభాగం హవిర్నివేద యథాభాగం నారికేల సకలం కదలీఫలం యథాభాగం భూర్భువస్సు తస్య విధువరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రజాపో యథాభాగం పాయసాన్నం. ఓం భూర్భువస్సు తస్య నమో నారాయణాయ ఓం నమో నారాయణాయ ఓం నమో భగవతే వీరాంజనేయ ధ్రువదేవతాభ్యన ఉత్సవ కౌతుక పరివార దేవతాభ్యన యథాభాగం అమృతం హరిణి పరయోహ విహో అర్చా సర్వదేవతాభ్యనం యథాభాగం ప్రాతకాల హవిస్వేదాభ ఓం భూర్భువస్సు తత్సవితుర్వరేణ్యం భర్గో దేవో జ్యోతిరమృతం బ్రహ్మ నమో నారాయణ నమో నారాయణ నమో నారాయణకం యథాభాగం అమృతం జుహోమి భర్గో చిత్రాన్నం యథాపం అపూర్వం యథాభాగం భర్గో తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః. ఓ నమో నారాయణ నమో నారాయణ నమో నారాయణ నమో నారాయణ నమో భగవతి వెంకటేశాయ విష్ణవే పరివార దేవతాభ్య ఉత్సవ దేవతాభ్య కౌతుక పరివార దేవతాభ్య యథాభాగం చిత్రాన్నం యథాభాగం.
నారాయణాయ ఓం నమో భగవతే వీరాంజనేయ స్వామి దేవతాభ్యో మధ్య మధ్యే అమృతం జుహోమి శీతల పానీయం దామి హస్తోపృష్ణ పాదోపృష్ణ ప్రక్షాళన కరోమి. ఉత్తర ఉపాసనం సమర్పయామి. శీతల పానీయం దామి. ఆంజనేయ స్వామి దేవతాభ్యో తాంబూలం సమర్పయామి. శ్రీభూసమేత వెంకటేశ్వర స్వామి దేవతాభ్యో నమః. యథాభాగ మహాలక్ష్మీశ్వర శ్రీమాతృదేవతాభ్యో నమః. భర్గో మాయా చ ధీమహి ధియో యో నః అమృతే సత్యే ప్రసుదాం ఆధర్వపతి మే గోపాయ రహమన్న విహాయ మంగళాశాసనపరైః మదాచార్య పురోగమై సర్వైశ్చ పూర్వరాచార్య సప్రదాయాస్తు మంగళం. మంగళం కౌశలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనుజాయ సార్వభౌమాయ మంగళం. లక్ష్మీం క్షీర సముద్రాదం శ్రీమధామి శ్రీం దాసీభూషణం శ్రీమతాం లోకైక దీపాంకురాం శ్రీమన్మంద కటాక్ష లబ్ధం సర్వేషామధిపతి పర్వలోకానాం మధ్యైదాత్మన్ భవతే భవాయ నమః. సుసూక్ష్మ సార్వ సర్వేషాం జంఘమో జంఘమానం పరంపరాయ నమః. శ్రీ వెంకటచలాధీశం శ్రీయోజాక్షదోక్షం శ్రీచేతన మందారం శ్రీనివాసి సుతరాజరాజేశాధిదాభ్యహం ఆంజనేయం మహావీరం బ్రహ్మ విష్ణు శివాత్మ కరుణార్థ ప్రభో శాంతం రామదూత్యం నమామ్యహం. హరి ఓం శ్రీ సుభద్రాసమేత వీరాంజనేయ స్వామి ఆనంద కర్పూర నీరాజనం దర్శయామి. నీరాజనానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి. హరి ఓం. సాయి సమేతస్య లక్ష్మీనారాయణ నామధేయస్య తస్య సహకుటుంబస్య కనక వస్తు వాహనాది వృత్తి వ్యవసాయ వ్యాపార శ్రీ వీరాంజనేయ స్వామి పాదారవింద సువర్ణ దివ్య మంత్ర సువర్ణ దివ్య మంత్రపుష్పం సత్రం సమర్పయామి. చామరం ధ్యాన ఆవాహన పెట్టం. పూత మయా దేవ శరణాగతవత్సల యాని కాని చ పాపాని జన్మ మంత్రహీనం క్రియాహీనం పృథివీ సస్యశాలిం దేశోయం స్వప్రహితో బ్రాహ్మణః సంతి నిర్భయాః అధనా సదనా సంతు సర్వే జీవంతి శరదాం శతం. ఆకాశపతితం తోయం యదాగచ్చ సాగరం సర్వదీవ నమస్కారం.
చూడండి, పిల్లలైతే స్వామివారికి పూజారి గారికి కానుక ఇచ్చారు.
ఎక్కడ? నా కాళ్ళు మండిపోతున్నాయి.